నమస్తే అండి, welcome to Ratnam Real Estate. ఈరోజు మరో మంచి అగ్రికల్చర్ ల్యాండ్ తోటి మీ ముందుకు వస్తున్నాను. ఇప్పుడు మీరు వీడియోలో చూస్తున్న ల్యాండ్ విస్తీర్ణం వచ్చేసరికి మొత్తం ఆరు ఎకరాల విస్తీర్ణంగా ఈ పొలం ఉంది. పొలం మొత్తం రోడ్డుకి ఎక్కువగా ఉంటుంది. అలాగే ఈ ల్యాండ్లో ప్రజెంటు మినుము పంట వేస్తున్నారు. ల్యాండ్ మొత్తం కూడా మంచి ఎర్రనేలండి. అలాగే కొండకి దగ్గరలో ఈ పొలం ఉంటుంది. ఇక విలేజ్ నుంచి కేవలం రెండున్నర కిలోమీటర్ డిస్టెన్స్లో ఇరవై ఐదు అడుగుల గ్రావెల్ రోడ్డుకి పొలం ఉంటుందండి. రోడ్డు అయితే అక్కడక్కడ కొంచెం సరిగ్గా లేదు, రెండు మూడు కల్వర్ట్లు కూడా వేసుకోవాల్సి ఉంటుంది. ఇక ధర చూసుకున్నట్లయితే ఒక ఎకరం ధర నాలుగు నాలుగు లక్షల యాభై వేలకు వస్తుందండి. ప్రైస్ అయితే ఫైనల్. మీకు ఈ ల్యాండ్ నచ్చినట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేసి మిగిలిన వివరాలు అడిగి తెలుసుకోండి. ఇక ఈ ల్యాండ్ వచ్చేసి కనిగిరి మండలం, ప్రకాశం జిల్లా, ఏపీలో ఉందండి. Thank you.